ఒక విషయాన్ని కూడా చెప్తా. నిన్న కేటీఆర్ ట్వీట్ చేసిండని, కేటీఆర్ ట్వీట్ చేసిన తర్వాత కాస్త నాకు ఆలోచింపజేసే విషయం బయటకు వచ్చింది. అయితే కేటీఆర్ ఏం పెట్టిండు ఆ ట్విట్టర్కు సంబంధించింది చాలా మందికి తెలిసిన విషయం. కేటీఆర్ అది పెట్టిన తర్వాత కొన్ని గంటల వ్యవధులలోనే ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొత్తం వాళ్ళ మీడియా కావచ్చు, ఇతరత్ర సో అండ్ సో కాల్డ్ ఎవరైనా కావచ్చు, మనకెందుకు కానీ. సో ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఆగమాగం అడివడివి ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుంది అన్నట్టుగా కేటీఆర్ మీద దుష్ప్రచారం చేసే అంశానికి సంబంధించి కనబడ్డది. అయితే దానికి సంబంధించి నేను ఒకసారి చెప్తున్నారు, అసలు ఏం జరిగింది అనేది మీకు కూడా తెలవాలి, తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో వాస్తవాలు ఏంది అవాస్తవాలు ఏంది అనేది కూడా అందరికీ తెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంట్లో అసలు ఏం జరిగింది అనేది నేను చూపెడతాను, మొత్తం వాస్తవాలు యథార్థమైన అంశాలన్నీ కూడా చూద్దాం. కేసీఆర్కు సంబంధించి ఇక్కడ ఒక ట్వీట్ ఉంటుంది, ఆసక్తికరమైన ట్వీట్ చేసిండు కేటీఆర్. ఏది వీడియో ఏది ఇలా మీరు ఒకసారి చూడుర్రి, మీకు ఏంది అనేది కూడా చూపెడతా. ఒకసారి దీన్ని మళ్ళా చూడుర్రి. కేసీఆర్కు సంబంధించి రేవంత్ రెడ్డి అభివాదం చేస్తున్న అంశానికి సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది ఒక్కసారి గిడ చూడుర్రి. ఇగో ఇక్కడ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు రేవంత్ రెడ్డి వచ్చి నమస్కారం పెట్టిండు, కేసీఆర్ యోగక్షేమాలు అడిగిండు. ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు. అయితే కేటీఆర్కు సంబంధించి కూర్చొని ఉన్నాడు, అహంకారం అంటూ చాలామంది ఇదే విషయానికి సంబంధించి పెట్టే ప్రయత్నం చేసిండ్రు. అయితే దీనికి సంబంధించి మీకు ఒక్కసారి నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇగో ఒక్కసారి చూడుర్రి, రేవంత్ రెడ్డి వచ్చిండండి, కేసీఆర్కు కరచాలనం చేసిండు, అది చేసిండు, ఇది చేసి దండం పెట్టిండు, పోయిండు, అది పక్కన పెడదాం. అయితే కేసీఆర్ కూడా నిలబడ్డాడు. కానీ ఇక్కడ విషయం ఏంది అంటే, ఇక్కడ ఒక విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్, రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. అయితే కేటీఆర్ లేవలే. ఇగో దీన్ని పట్టుకొని ఇట్లా బాణం గుర్తులేసి ఇట్లా రౌండ్లేసి ఇక చూపెడతారు కేటీఆర్ ఆంగ. కేటీఆర్ ఏమన్నాడో తెలుసా దీని గురించి? ఇట్లా ట్రోల్ చేస్తా అంటే కేటీఆర్ చాలా స్పష్టతనిచ్చిండు. ఏమిచ్చిండు అనేది కూడా నేను చెప్తా. కేటీఆర్ చాలా సింపుల్గా క్లియర్ కట్గా ఒక మాట చెప్పాను. గౌరవం అనేది సంపాదించుకోవాలి, ఆత్మగౌరవం విషయంలో మాత్రం రాజీ పడకూడదు. ఇవాళ సభలో మాజీ సీఎం కేసీఆర్ కు రేవంత్ రెడ్డి పలకరించిన సందర్భంలో లేచి నిలబడలేదని కేటీఆర్ విషయాన్పై స్పష్టతనిస్తూ ఒక ట్వీట్ చేసిండు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన ఈ ట్వీట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తికరంగా వచ్చింది. గౌరవం అనేది సంపాదించుకోవాలి, ఆత్మగౌరవం విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకూడదు అంటూ కేటీఆర్ చెప్పిండు. సో ఈ అంశానికి సంబంధించి ఆసక్తికరంగా మారడంతో రాష్ట్ర రాజకీయాలలో ఒక్కసారిగా ఇదొక అంశంగా మారిపోయింది. అంటే కేటీఆర్ ఎందుకు లేవడు, కేటీఆర్కి ఏంది అహంకారమా, అదోటి ఇదోటి అని రకరకాలుగా మాట్లాడిండు. కానీ కేటీఆర్కు సంబంధించి చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి చాలా స్పష్టంగా కేసీఆర్ను ఎంతమంది తిట్టినా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఏమన్నా కూడా క్షమించే గుణం గల వాళ్ళు గొప్ప వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ పెద్దగా దేనిని కూడా ఏంది అంటే తన మీద వస్తున్న ఏదైతే విమర్శలకు ఎక్కడా కూడా సమాధానం ఇచ్చిన దాఖలాలు పెద్దగా పట్టించుకోడు. అయితే ఇక్కడ కేసీఆర్కు సంబంధించి అభివాదం చేస్తే కేటీఆర్ లేవలు ఎందుకు లేస్తాడు? ఇప్పుడు నేనే కేటీఆర్ ప్లేస్ లాగా కూర్చున్నా, నీ అవ్వ అంటే నేను ఊకుంటానా? తోలు తీస్తా, అమెరికాలో అది చేసినాం ఇది చేసినాం. వ్యక్తిగత దూషణలు ఎందుకు? కుటుంబాల జోలికి ఎందుకు? సింపుల్ లాజిక్ అండి. కుటుంబాల జోలికి ఎందుకు, వ్యక్తిగత దూషణలు ఎందుకు? ఒకసారి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించమని చెప్తున్నాను. కేటీఆర్కు సంబంధించి లేవాడు, బాజాప్తగా లేవాడు. తనకు బాధ అనిపించింది, ముఖ్యమంత్రి పదవి 5 ఏళ్ళు ఉండిపోయే పరకపోసది. ఆ ముఖ్యమంత్రి పదవి కోసం ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవడు పడతాడు బై? మంత్రి పదవులలో ఉండి మాటలంటే ఎవరు పడతారు? ఎమ్మెల్యే పదవి ఉన్నది కానీ ఇష్టానుసారంగా చెలరేగిపోతే ఎవడు పడతాడు? ప్రజలు తిరగబడతారు, పోరాటం చేస్తారు. గట్లనే కేటీఆర్ కూడా అంటే ఇక దీనికి సంబంధించి ఓ రకరకాలుగా పూర్తి స్థాయిలో కూడా ఆరోపణలు చేసే ప్రయత్నం చేసిండు. చేస్తే ఏమన్నాడు, చాలా సింపుల్గా కూడా కేటీఆర్ కొట్టిపడేసిండు, లైట్ తీసుకోరనే కోణంలో కొట్టేసిండు తప్ప అంతకు మించి పెద్దగా పట్టించుకోలే. దానికి సంబంధించి కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇది దాంతోపాటు ఇక కేటీఆర్ కొన్ని అంశాలను కూడా మాట్లాడిండు, ఒకసారి చూద్దాం. నోటికి కూడా ఇదే మర్యాద ఉండాలి, అసెంబ్లీ బయట కూడా మాటలలో సంస్కారం కనబడాలి, విమర్శ ఖండన రెండింటినీ హూందాగా స్వీకరించాలి. నన్నేమన్నానో పట్టించుకోను, నా తండ్రిని అంటే మాత్రం ఊరుకోను. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టీకరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సర్పంచ్ ఫలితాలే కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం. రేవంత్ పాలనను రాష్ట్ర ప్రజలు నిర్బంధంగా తిరస్కరించారు. డబ్బుల కోసమే జీహెచ్ఎంసీని విభజిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతోంది. అసలు ఏమన్నాడు కేటీఆర్ కు సంబంధించి మళ్ళా చూడు. తెలంగాణ తెచ్చిన నాయకుడిగా కేసీఆర్ పై తెలంగాణలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. చిన్న పిల్లవాడు మొదలుకొని పండు ముసలాడి వరకు కూడా ఆయనను ఇంటి మనిషిలాగా చూసే బంధుత్వం కనిపిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నాడు. అంతటి వ్యక్తిని అకారణంగా దూషించడం, వయస్సు అనుభవాన్ని కూడా కండ్ల కానరాకుండా వెక్కిరించేలా ప్రవర్తించడం సరైంది కాదని పేర్కొన్నారు. అసెంబ్లీ వేదికగా కేసీఆర్ ను సీఎం రేవంత్ రెడ్డి పలకరించాడని కేటీఆర్ స్వాగతించారు. ఈ సందర్భంగా ఇగో ఇక్కడ అసలు కథ ఉన్నది. ఈ సందర్భంగా కేటీఆర్ అన్న మాట ఇప్పుడు మీకు వినాలి. ఇక్కడ కేటీఆర్ కు సంబంధించి సభా నాయకుడు హూందాగా నడుచుకుంటూ వ్యక్తిగత విమర్శలకు తావివ్వకుండా ప్రజా సమస్యలపై ప్రజాక్షేత్రంలో పోరాటాన్ని సాగిస్తే అంతా బాగానే ఉంటుంది. ఇప్పటికైనా అటు రేవంత్ ఇటు కేసీఆర్ ఒకరినొకరు పరస్పరంగా పలకరించుకునే అంత ఫ్రెండ్లీ వాతావరణం ఉంటే అంతా మంచిదే. సభలో కేసీఆర్ ను సీఎం రేవంత్ రెడ్డి కలిసి మాట్లాడడాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా. ఇది కేవలం అసెంబ్లీ లోపల మాత్రమే కాకుండా బయట కూడా నోరు అదుపులో మాట పొదుపుగా వాడితే అంతకన్నా కావాల్సిన సంస్కారం ఇంకేముంటుంది? ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మాటకు సంస్కారం ఉండాలని కోరుకుంటున్నా. రాజకీయంగా ప్రత్యర్థులు ఉన్నా మర్యాద విషయంలో మంచి చెడులు విపక్షంగా మొదలైతే బాగుంటుంది అంటూ కూడా పేర్కొన్న పరిస్థితి. అయితే ఇందులో ఇంకొక విషయం ఉంది. కెసిఆర్ జోలికి వస్తే కేటీఆర్ ఏమన్నాడో తెలుసా? ఒకసారి చూడరు మీరు. రేవంత్ రెడ్డి అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయనే అక్కస్తోనే బూతులు మాట్లాడుతున్నారని కేటీఆర్ పేర్కొన్నాడు. తనపై వ్యాఖ్యలు చేస్తే స్పందించనని, అవసరమైతే ఊరుకుంటానని, తండ్రి కేసీఆర్ పై మాట్లాడితే ఊరుకునేది లేదని, సహించబోనని హెచ్చరించారు. రేవంత్ బూతులకు తాను స్పందిస్తే అతని స్థాయికి దిగజార్చుకోవద్దని కొందరు చెప్తున్నారని గుర్తు చేశారు. ఏ ప్రభుత్వం అయినా ముందుగా త్రాగునీరు అవసరాల పేరుతోనే ప్రాజెక్టులను ప్రారంభిస్తుంది. అనంతరం అన్ని అనుమతులు తెచ్చుకోవడం ఆ పరిపాటేనని, ఈ విషయాన్ని ఎవరు బయట చెప్పరని వ్యాఖ్యానించారు. పోలవరం ప్రాజెక్టు గురించి 70 ఏళ్ల నుంచి వింటున్నామని, ఇప్పటికే అది పూర్తి కాలేదని గుర్తు చేశారు. అదే సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం తమ నాయకుడు కేసీఆర్ పూర్తి చేశారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అర్థమైందా ఏంది అంటే, పాడు భాషకు ప్రాయశ్చిత్తం, నోరు జారిన తీరు పశ్చాత్తాపం. ఉద్యమ నేతను పలకరించిన సీఎం మర్యాదగా లేచి నమస్కరించిన మాజీ సీఎం కేసీఆర్. అసెంబ్లీ సాక్షిగా ఆవిష్కృతమైన అనుభవం, ఆవేశాల వ్యత్యాసం. నిమిషాల వ్యవధిలోనే scene reverse. Congress social media వేదికగా అపార్థ ఆపాదించే మరీ వైలం, అల్పబుద్ధి ప్రదర్శనలపై నెటిజన్ల మండిపాటు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం లేదన్నా, సింపుల్ మీకు చెప్తున్నా కదా. ఇప్పుడు కేటీఆర్ను వ్యక్తిగతంగా దూషించినా లేకపోతే ఇంకేమన్నా పట్టించుకోలే. మీరు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొండా సురేఖ కేటీఆర్ మీద ఏం మాట్లాడింది? ఇదే రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడినా? ఇది ఈ వ్యక్తి యొక్క ఆకారాన్ని, రూపాన్ని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడిన విషయం మనం చూసాం. ఇక దానితో పాటు ఇంకేమన్నాడు, చాలా రకాలుగా కూడా మాట్లాడింది కదా. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తిట్టింది కాబట్టి అసెంబ్లీలో లేవలే. ఎందుకంటే ఇప్పుడు నేనున్న ఎవరన్నా వచ్చిర్రంటే గౌరవం, వాళ్ళని చూడగానే ఆటోమేటిక్గా లేవాలి. అది వాళ్ళ యొక్క గౌరవం కానీ, లేదా వాళ్ళని చూస్తే వాళ్ళ పట్ల ఉన్న మనకు వ్యక్తిగత గౌరవం ఇంకేదైనా కావచ్చు. కానీ వాళ్ళు వస్తుంటే కూర్చున్నామంటే వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడి ఉంటే, ఎంత మనసు నొప్పించుంటే, ఎంత బాధ పెట్టి ఉంటే అట్లా మాట్లాడతామండి. నా ఇష్టానుసారం ఇప్పుడు సభలో వివరించండి కదా రేవంత్ రెడ్డి, దాన్ని స్వాగతిద్దాం. అదేవిధంగా బయట ఉంటే కూడా మంచిగానే ఉంటది. సభలల్లో సమావేశాలలో తోలు తీస్తాం, తడగ తీస్తాం, నువ్వెంత, నీ కథ ఎంత, నీ అయ్యని అడుగు, నువ్వు నీ అవ్వ, గీ భాష అంతెందుకు అనేది చెప్తున్న విషయం. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తున్నా, విజ్ఞాపన చేస్తున్నా. ఎందుకంటే కేటీఆర్ను కేసీఆర్ను టార్గెట్ చేసి పోయి సోషల్ మీడియాలో ఎట్లెట్లనో చేయాలనుకుంటారు, కానీ ఏం చేయలేరు. ఈ విషయాన్ని మీరు చాలా స్పష్టంగా కూడా చూసుకోర్రి, ఏం చేయలేరు. నేను మళ్ళీ చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ప్రతి ఇంటికి ఒక తెలియని బంధుత్వం ఏర్పడుతుంది. కేటీఆర్ అంటే నేటి యువతలో ఒక మంచి అభిప్రాయం ఉన్నది. కాబట్టి